Shoot కోసం అంతా సిద్ధం చేసి పెట్టినాం కానీ చిన్న షార్ట్ తీద్దామని చెప్పి ట్రై చేస్తే ఫుల్ అంటే ఫుల్ వర్షం కొడుతుంది. వర్షం చెప్పినాగా ఇంతకుముందు అక్క పేరు వాణి ఉల్లాల అని. అక్క అయితే అక్క కూడా మాట్లాడుతుంది కెమెరా. మామ మన పేజీని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. అక్క వాళ్ళ వచ్చిర్రు మామ bathukamma షూట్ కానీ చెల్పూరు ఇరాయపల్లకి వచ్చిర్రు మామ. హలో మామ నమస్తే. ఈ రోజు అయితే వి సిక్స్ సావిత్రి అక్క అయితే bathukamma షూట్ కానీ మన చెల్పూర్కి వచ్చింది మామ. ఎక్కువ అయితే సావిత్రి అక్క అని తెలుసు అందరికి. అక్క అయితే ఇంకా రాలేదు మామ, షూట్ కోసం అయితే అంత సిద్ధం చేస్తున్నారు మామ. అక్క పేరు అయితే వాణి ఉల్లాల మామ. తెలంగాణ పాటలు ఎన్నో పాడింది మామ, bathukamma పాటలు కూడా చాలా అంటే చాలా పాడింది మామ.
హాయ్ చెప్పండి ఒకసారి నన్ను. హాయ్ అండి.
మామ మన చెల్పూర్కి అయితే అక్క వాళ్ళు వచ్చిర్రు మామ bathukamma షూట్ కానీ చెల్పూరు ఇరాయపల్లకి వచ్చిర్రు మామ. చాలా కూల్ గా మాట్లాడుతున్నారు మామ. మనం అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్ కి చాలా కూల్ గా సమాధానం ఇస్తుంది మామ. అక్క అయితే చాలా కూల్ మామ. థర్టీ సెకండ్ వీడియో కోసం కెమెరాలో పట్టుకొని చాలా ఇబ్బంది పడాలా మామ. ఒక చిన్న షార్ట్ తీద్దామని చెప్పి ట్రై చేస్తే ఫుల్ అంటే ఫుల్ వర్షం కొడుతుంది. వర్షం కూడా మస్తు ఇబ్బంది పెడుతుంది మనుషులను అయితే. వర్షం అయితే ఒక రెండు గంటలు గెరివిస్తే బాగుండు. వర్షం బాగా కొట్టే వరకు మొత్తం షూట్ అంతా ఆగిపోయింది. షూట్ కోసం అంతా సిద్ధం చేసి పెట్టినాం కానీ బట్ వర్షం అయితే మస్తు ఇబ్బంది పెట్టే వరకు అంత షూట్ అంతా ఆగిపోయింది. ఇక మళ్ళీ వర్షం తగ్గేదాకా ఆగాలి. వర్షం తగ్గినాక మళ్ళీ షూట్ స్టార్ట్ చేయాలి.
యూట్యూబ్లో అక్క, యూట్యూబ్లో.
మామ అన్ననేమైతే హరీష్ రెడ్డి మాడ మామ. అన్న దగ్గరుండి నాకు అక్కని పరిచయం చేయించిండు మామ. అది పోతే కెమెరామెన్ అందరిని కూడా పరిచయం చేయించిండు అన్న దగ్గరుండి. అక్క కూడా మనతో కొంచెం ఫ్రీగా మాట్లాడుతుంది, ఒక తమ్ముళ్ళ మాట్లాడినట్టు.
హాయ్ చెప్పురా.
బా ఈ వర్షం మాత్రం ఏం వర్షం ఏమో, రెండు గంటల నుంచి నాన్ స్టాప్ చంపుతుంది వర్షం. బా షూట్ అయితే చేయనిత్తలేదు. పొద్దున్న దాకా ఎండ చంపి చంపి కరెక్ట్ టైంకు షూట్ చేసుకున్న టైంకే వర్షం బాగా కొడుతుంది. అక్క కూడా డిస్కస్ చేస్తాను కెమెరామెన్లతో. చెప్పినాగా ఇంతకుముందు అక్క పేరు వాణి ఉల్లాల అని. అక్క అయితే అక్క కూడా మాట్లాడుతుంది కెమెరామెన్లతోటి. ఇప్పుడే వర్షం కొంచెం గెరివిచ్చింది. ఇక కెమెరామెన్లు అంతా కెమెరాలు అన్ని సిద్ధం చేస్తున్నారు షూట్ కానీ. మామ ఒక చిన్న షార్ట్ తీయాలంటే చూడండి ఎంత ఇబ్బంది పడుతారో కెమెరామ్యాన్లు వాళ్ళు అంతా. ఒక bathukammaలు పట్టుకొని చిన్న షార్ట్ bathukamma నీళ్ళ నీకు ఎంత ఇబ్బంది పడుతారో చూడండి. ఇక అందరూ అనుకుంటారు ఒక వీడియో తీయాలంటే కెమెరా పట్టుకొని ఇప్పుడే కదా కెమెరా చేసుడు ఏమున్నది అనుకుంటారు, కానీ మస్తు ఇబ్బంది మామ. మనం అనుకున్నంత ఈజీగా ఉండదు కెమెరా హ్యాండిల్ చేయాలంటే. కెమెరామ్యాన్ అంటే ఒక ఫోటోలు వీడియోలు తీసుడే కాదు మామ, లైట్ కూడా హ్యాండిల్ చేయాలి. కెమెరా పట్టుకుంటే అంటే అంత ఈజీ కాదు మామ, మస్తు అంటే మస్తు ఇబ్బంది ఉంటది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కెమెరామ్యాన్ చెప్పాలి మామ, చెప్తా అంటే చేయాలి మామ. జస్ట్ ఒక్క five to six seconds video కోసం కెమెరామ్యాన్ వాటర్ లో పోయి లైట్ పట్టుకొని అన్ని హ్యాండిల్ చేసుకుంటే వీడియో తీయాలా మామ. అంత ఈజీగా ఉండదు మామ. మళ్ళీ కాదు వాళ్ళని మన అక్కనోళ్ళని.
ఒక బాయ్ అట భయ్యా, బాటిల్ నీళ్ళు తాగొచ్చు కదా జర. ఏ తాగు జర కొంచెం.
మామ చూడండి, ఒక చిన్న షాట్ కోసం నీళ్ళలో దిగి ఇద్దరు కెమెరామ్యాన్లు ఒక ఫోటోలు తీసుకుంటూ వాళ్ళు వీడియోలు తీసుకుంటారు.
ఇలా కష్టం ఉంటుంది అన్న వీడియోకి.
మస్తు అంటే మస్తు ఇబ్బంది మామ.
ఏ నైట్ అంటే నైట్ వీడియోలు తీయాలి
లైటింగ్ పట్టుకొని ఒక కెమెరామ్యాన్లు ఇబ్బంది పడతారని నేను చెప్పట్లేదు మామ, యాక్టర్లు కూడా పడతారు.
చాలా కష్టం అన్న.
ఎందుకంటే ఆ నైట్ ఆ టైంకి వచ్చి ఆడ bathukammaలు వేయాలి కాబట్టి.
తాత ఇటు సైడ్కు ఉండు, అటన్ ఇటన్ వెనక
మామ అక్కడ యాక్టర్లు ఐదుగురు ఉన్నారు కానీ ఒక్కరు మిస్టేక్ చేసినా కానీ మళ్ళీ రీషూట్ చేయాలి మామ ఫస్ట్ నుంచి. మస్తు ఇబ్బంది మామ. ఒక్క ఫిలిం చేయడం అంటే అంత చాలా ఈజీ కాదు, మస్తు కష్టం.
లైట్ పడుతున్నాయి.
జ్యోతక్క కూడా మామ చాలా అంటే చాలా కూల్ గా మస్తు ఏ ఇబ్బంది లేకుండా షూట్ కూడా మంచి నీటే కంప్లీట్ చేయించింది. ఈ లొకేషన్ అయితే మన చెల్పూరు ఈరాయపల్లె చెరువు దగ్గర.
అంత
బా, నాకు సంబంధం లేదు.
మామ మన పేజీని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.
అరే నువ్వు అలా కనబడవారా బాటు? ఇట్రా సైడ్కి రా, గిడికి రా. ఇగో గిల్ల పుతాలు వేసుకుంటున్నావా ఏమన్నా?
అయితే కొంచెం చేతులు పెట్టాయి అక్క.
తప్ప తీగదవుతున్నావా? బాగా ఇది షాడో పడుతుంది. మీరు కొంచెం వెనక జరగండి. బా బ్రో
ఉంటా ఈ ఫొటోస్ నాకు
అన్న ఇటు చూడన్నా.
చెమట పోసారు.
పంపండి టీమ్, సరేనా?
అగో ఏయ్
Friend friend
Bharat
okay
only convenient.
Bro
Camera పంపుతాడు పట్టు.
కింద అరుణన్న.
ఇన్స్టెంట్ బ్రో ఆల్రెడీ ఇచ్చేసి ఫోన్ ఇచ్చేసి వేరేందా?
ఒక ఫోన్ ఇవ్వండి. ఏ
మామ don't forget to like and subscribe to Gani Vlogs twenty four. Final గా అయితే అక్క అయితే అందరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పింది.
ఒక్కసారి అట్లనే ఉండండి.